ఓం గం గణపతి నమః. మేష రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆషాఢ మాసం 2025 జూలై గోచార ఫలితములు. దైవజ్ఞరత్న లయన్ బత్తుల శ్రీకృష్ణ వరప్రసాద సిద్ధాంతి. మీరు ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో ఉంచండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. నెక్స్ట్ ఈ యొక్క వాయిస్ ఆఫ్ 1952 BSK Prasad Siddhanti ఛానల్ని ఇంతవరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలను మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆషాఢమాసం మేషరాశి ఫలితములు గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. 26/6/2025 నుంచి 24/7/2025 వరకు గల గోచార ఫలితములను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ముందుగా మనము గ్రహ సంచారాన్ని తెలుసుకున్నాము. రవి మిథున సంచారంలో ఉంటారు ఈ నెల. తర్వాత కుజుడు సింహ సంచారము, గురుడు మిథున సంచారము, తర్వాత శని మీన సంచారం ఉంటారు. తర్వాత బుధుడు కర్కాటక సంచారము, శుక్రుడు వృషభ సంచారము, రాహుకేతువులు కుంభసింహ సంచారంలో ఉంటారు. అయినట్టయితే దీని యొక్క ఫలితాలు మనకి కాస్త ఈ నెల తెలుసుకుందాము. అంటే మీరు దీనిని బేస్ చేసుకోండి. తర్వాత మీ జాతకంలో కూడా జన్మకుండల ద్వారా కూడా కలిగే గ్రహస్థితుల్ని, దాని యొక్క దశాంత దశల్ని మీరు గణనలోకి తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ మనకి కావాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ పిల్లలకి ఏ విధంగా ఉంటుంది, ఈ సంవత్సరం కాదు ఈ నెల ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుందని చూసుకోవాలి. ఎడ్యుకేషన్ అన్నట్టు గురు సంచారం వల్ల మనకు వస్తుంది. గురుడు మిథున సంచారం కాబట్టి మేష వృషభ మిథునం బాగుంది, ఇబ్బంది లేదు. ఎడ్యుకేషన్ అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఫర్దర్ స్టడీస్ చదివే వాళ్ళు ఉంటారు. తర్వాత పిల్లలు కూడా మంచి విద్యాబుద్ధులు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఎడ్యుకేషన్ అయ్యాక బిజినెస్ పీపుల్ గురించి మనం ఆలోచన చేయాలి. బిజినెస్ పీపుల్ దశమ స్థానాన్ని బట్టి ఆలోచన చేయాలి. మేషరాశికి దశమ స్థానాధిపతి శని. శని కాస్త ద్వాదశంలో ఉన్నాడు. ఉన్నప్పుడైనా పర్వాలేదు. దానిని దశమ స్థానాధిపతి ద్వాదశంలో ఉన్నాడు. ప్లస్ బిజినెస్లో ఆటుపోట్లు ఉంటాయి, కొంచెం కష్ట నష్టాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. మీరు లోన్స్ తీసి వచ్చి చేస్తే లోన్స్ క్లియర్ అవ్వడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ మీకు బుధగ్రహ ఏ విధంగా ఉన్నాడు అన్నట్టయితే చతుర్థ స్థానంలో ఉన్నారు కాబట్టి బిజినెస్ యావరేజ్గా ఉంటుంది, బాగుంటుంది. వ్యాపారం, మీ కమ్యూనికేషన్ స్కిల్ అన్నీ కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. కరస్పాండెన్స్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ షేర్ హోల్డర్స్ అంటే షేర్స్ గురించి మనం చూసుకోవాలి. అది పూర్తిగా అదృష్టం మీద ఆధారపడింది. భాగ్యస్థానాధిపతి గురుడు మీకు తృతీయంలో ఉన్నాడు. రవితో కాంబినేషన్ అయ్యాడు. కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. మీరు ప్రైమరీ షేర్స్ కంటే సెకండరీ షేర్స్ కూడా కొంటే బాగుంటుంది. షేర్స్లో మటుకు కొంచెం కష్ట నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆచితూచి అడుగు వేయాలి. నెక్స్ట్ ప్రొఫెషనల్స్కి ఎలా ఉంటుంది అంటే ప్రొఫెషనల్ అన్నట్టయితే జ్యోతిష్కులు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్, డాక్టర్లు, యాక్టర్లు మన వారందరూ కూడా వస్తుంటారు. వీళ్ళకి మటుకు నటులు కూడా వస్తుంటారు ప్రొఫెషనల్స్. దశమ స్థానాధిపతి శని ద్వాదశలో ఉన్నాడు. తర్వాత మీకు శుక్రుడు కూడా బాగున్నాడు కాబట్టి, శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ప్రొఫెషనల్స్కి అన్ని విధాలు బాగుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది జాబ్ హోల్డర్స్కి ఎలాగ ఉంది అన్నట్టయితే శని వ్యయంలో ఉన్నాడు, రవి మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి కొంచెం అతి కష్టం మీద కోరిన చోటకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ప్రమోషన్స్ రాని వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళకి అన్ని విధాలు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. తర్వాత అప్పర్ గ్రేడ్ ఉద్యోగస్తులు, లోయర్ గ్రేడ్ ఉద్యోగస్తులు ఉంటారు. లోయర్ గ్రేడ్ వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది. అప్పర్ గ్రేడ్ వాళ్ళకి అనుకూల వాతావరణం ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అన్నట్టయితే గృహిణులకి ఏ విధంగా ఉంటుంది, హౌస్ వైఫ్స్కి అన్నట్టయితే అక్కడ సప్తమ స్థానాధిపతి శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనశ్శాంతి ఉంటుంది. లవర్స్ అంటే ప్రేమికులకి ఏ విధంగా ఉంటుందని నేను చెప్తున్నాను. ప్రేమికులు అన్నట్టయితే పంచమ స్థానాధిపతిని చూడాలి, సప్తమాధిపతిని కూడా చూడాలి. పంచమ స్థానాధిపతి కుజుడు కేతు ఉన్నాడు. చిత్ర విచిత్ర మనస్తత్వంతో ప్రేమికులు ఉంటారు. తర్వాత సప్తమ స్థానాధిపతి శుక్రుడు బాగున్నాడు. కాబట్టి ప్రేమికులకి అనుకూలమైన కాలము యావరేజ్గా ఉంటుంది. పూర్తిగా అనుకూలాన్ని చెప్పలేము, పూర్తిగా వ్యతిరేకాన్ని చెప్పలేము. కాబట్టి మీరు ఏదైనప్పటికైనా సరే మీ ఇంట్లో అమ్మ నాన్నగారికి కానీ మీ పెద్దలకు కానీ ఏదైనా చెప్పి చేసుకుంటే అన్ని విధాలు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత చదువుకునే పిల్లలకి జాబ్ ఎప్పుడు వస్తుంది ఏంటి అన్నట్టయితే ఈ యొక్క చదువుకునే పిల్లలకి కొంచెం అనుకూల వాతావరణం వస్తుంది. క్యాంపస్లో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు అయినట్టయితే మటుకు వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలు బాగుంటుంది, ఏం భయపడక్కర్లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటన్నట్టయితే వివాహం కాని వారికి సమస్యగా ఉంటుంది. వివాహం కానివారు, వివాహం అయినవారు వాళ్ళ పరిస్థితి ఏంటి అని మనం ఆలోచన చేసినట్టయితే వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి, అనుకూల వాతావరణము. అదేవిధంగా వివాహం అయిన వారికి సంతానం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అయితే ఇప్పుడు కామన్ రీడింగ్స్ నేను చెప్తున్నాను, కాస్త శ్రద్ధగా వినండి. కామన్ రీడింగ్స్, ఆ యొక్క కామన్ రీడింగ్స్ అన్నట్టయితే ఈ మేషరాశి వాళ్ళకి జూలైలో తలపెట్టిన పనులన్నీ కూడా సకాలంలో అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా ధైర్యంతో వ్యవహార జయంతో ముందుకు వెళ్తారు. ఉద్యోగ విషయాల్లో కూడా అపజయాలు ఉండవు, ముందంజ వేస్తారు. అన్ని వృత్తుల వారికి కూడా జీవనవృద్ధి, వ్యక్తిగత లాభము, స్థాయి పెరగడము, పుష్కలమైన ఆరోగ్యం కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ యొక్క మేషరాశి వాళ్ళకి ఆషాఢ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయండి. కాబట్టి మీరు ఉద్యోగం పోయిన వాళ్ళు కానీ, ఉద్యోగం లేని వాళ్ళు కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉంది. మీరు స్థిరాస్తులు కొనాలి అనుకున్నట్టయితే స్థిరాస్తులు కూడా కొనవచ్చు, కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. స్థిరాస్తుల వలన అంటే ఫిక్స్డ్ అసెట్స్ వలన మీకు ధనలాభము, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏంటంటే కుటుంబ సౌఖ్యము తప్పనిసరిగా ఉంటుంది. మీ ఇంట్లో వారు, బయట వారు అందరూ కూడా మిమ్మల్ని ఆరాధిస్తారు, ప్రేమిస్తారు, ప్రేమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ మీరు తలచిన కార్యాలు నెరవేరే అవకాశం ఉంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. వ్యవసాయానికి అన్ని విధాలు కూడా అనుకూలమైన వాతావరణాన్ని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఈ యొక్క ఆషాఢ మాసం జూలై నెలలో మేషరాశి వాళ్ళకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఆదాయం లేకుండా, అంటే వ్యాపారంలో కొంచెం టైట్గా ఉంటుంది, ఆదాయం కొంచెం గజిబిజిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మాట పట్టింపులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. జాయింట్ వ్యాపారాలకు అనుకూలం ఉంటుంది. నెక్స్ట్ మీకు వీళ్ళకి ఏంటంటే కొంచెం ఆరోగ్యరీత్యా కూడా అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మసులుకోండి. మీకు మెమరీ పవర్ చాలా బాగా పెరుగుతుంది. మీ సంతానం అభివృద్ధిలో ఉండే అవకాశం ఉంది. మీరు ఏదో ఒక తీరని సమస్యతో బాధపడుతుంటారు. వాళ్ళకి ఆ సమస్య కూడా పరిష్కారం దొరుకుతుంది. ఏది ఏమైనప్పటికైనా సరే మీకు మేషరాశి వాళ్ళకి మటుకు శని ఏలనాటి శని కాబట్టి తరచూ ఆంజనేయ స్వామి పూజ చేస్తూ ఉండండి. ఓం హ్రీం అరిమర్కట మర్కటాయ స్వామి మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. మీకు అన్ని విధాలు కూడా మంచి అవకాశం ఉంటుంది, బాగుంటుంది. తర్వాత శుక్రబలం బాగానే ఉంది మీకు, కాబట్టి ఏం చేయక్కర్లేదు. గురుడు రవి అస్తంగత్వ దోషం ఉంది కాబట్టి గురుడికి శాంతులు చేసుకోండి. అంటే 5 గురువారాలు ఇక హయగ్రీవుల వారి పూజ కానీ, దత్తాత్రేయుల వారి పూజ కానీ, సాయిబాబా వారి పూజ కానీ చేయండి. తర్వాత పంచమ స్థానంలో కుజుడు కేతు ఉన్నాడు. మానసిక చింతలు, సైకలాజికల్ డిప్రెషన్స్ బాగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు గణపతికి ఆరాధన చేసి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీకు లాభస్థానంలో రోహం ఉన్నాడు. తలమైన తలంపుగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఈ నెల బాగుంటుందని, అంటే యావరేజ్ ఫలితాలు కూడా ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అనేక రకాలుగా మీకు ముందుగా నేను చెప్తున్నాను. మీరు దీన్ని పరిశీలన చేసి పరిశోధించి మీరు దీన్ని ఫాలో అయితే మీకు అన్ని విధాలు మంచిది. నెక్స్ట్ మీకు మేషలగ్నాధిపతి కుజుడు అయ్యాడు. కుజుడు కేతువులు కలవటం వల్ల కూడా ఒక రకంగా సమస్య వస్తుంది. కానీ చిత్ర విచిత్రమైన మార్పులు, చిత్ర విచిత్రమైన జీవితంలో అనేక రకాల తలంపుగా మార్పులు అయ్యే అవకాశాలు వచ్చి ఉన్నాయి. మీరు మటుకు మేషరాశి వాళ్ళు నేను చెప్పిన పూజలు, నేను చెప్పిన శాంతులు చేయండి. చేస్తే అన్ని విధాలు బాగుంటుంది. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.